హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇక్కడ ఈ మట్టి, ఈ కుండీలు, రకరకాల ఆకులు ఇవన్నీ చూస్తే ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. మొక్కలు నాటడం కోసం, మట్టి మిశ్రమం నింపడం కోసం ఈవేళ మేము పని పెట్టుకున్నామండి. మా సతీష్ వచ్చాడు, ఇంకా అందుకని ఇంకా కుండీలు, మట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఆల్రెడీ మట్టి మిశ్రమం సారవంతంగా ఉండడం కోసం మన మొక్కలు ఎటువంటి చీడపీడలు కానీ, అలాగే వేరు వ్యవస్థ నుంచి వచ్చే ఇబ్బందులు కానీ తట్టుకోవడం కోసం ఈ వేపపిండి ఇటువంటివన్నీ కలపడం వల్ల అండి చీడపీడలు కూడా తగ్గుతాయి. ఇవన్నీ ఎలా చేయాలి ఏంటన్నది నేను పెద్ద వీడియోలో చేసి చూపించాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మట్టి మిశ్రమం ఇంచుమించు 3 వీక్స్ దాటిపోయిందండి, దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. ఇక మనం ఈ కుండీల్లో వేసేసుకోవచ్చండి. ఎందుకంటే మట్టి మిశ్రమం అలా కుప్ప కింద ఎక్కువ రోజులు మాగడం వల్ల అండి అవి దాంట్లో ఉండే ఇప్పుడు ఎండాకులు ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయి మంచి ఎరువు కింద కన్వర్ట్ అయిపోతాయండి. ఇక ఈ కుండీలు మనం మట్టి మిశ్రమం వేసే ముందు డ్రైన్ హోల్స్ ఉండాలి అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాగా డ్రైన్ హోల్స్ పెట్టుకోవడంతో పాటు ఇదిగోండి ఇక్కడ దీన్ని 3 పెట్టాను. అలాగా డ్రైన్ హోల్స్ పెట్టుకున్నాకండి ఈ సైడ్ హోల్స్ కూడా కంపల్సరీ పెట్టాలండి. ఈ పళ్ళ మొక్కలు వేయడానికి పెద్ద పెద్ద టబ్స్ తీసుకున్నాను. ఇది నాకు 100 రూపాయలు అయ్యిందండి. చాలా బాగుంది. మనకి ఇంచుమించు ఒక 30 లీటర్ల కెపాసిటీ ఉండొచ్చు, ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో కూడా. ఇటువంటి వాటిల్లో మనం పళ్ళ మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, అవి కూడా హెల్తీగా పెరుగుతాయి కదా. ప్రస్తుతానికి నేనైతే 20 లీటర్ల బకెట్లో పెట్టాను. నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అంటే అవి ఒక 4 ఇయర్స్ బ్యాక్ అండి. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను వాటిని రీపాట్ చేస్తే బాగుంటుంది కదా అని ఈ తొట్లు తీసుకున్నానండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, ఇది కొంచెం లైట్ గ్రీనిష్, అలాగే ఇదేమో బ్రౌన్ షేడ్ అండి. మరీ బ్లాక్ అయితే కనుక మనకి ఎండ వేడికి ఇంకా వేడి పుట్టేస్తుంది. అందుకని వీలైనంత వరకు బ్లాక్ కాకుండా వేరే కలర్ మనం చూస్ చేసుకోవడం మంచిది. ఈ హోల్స్ ఇలాగ చుట్టూ పెట్టడం వల్ల అండి మొక్కలకి గాలి అందుతుందండి, మట్టికి గాలి అందండి, లోపల బ్యాక్టీరియా ఉంటుంది కదా, అవి చక్కగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ డ్రైన్ హోల్స్తో పాటు ఈ సైడ్ హోల్స్ కూడా తప్పనిసరిగా పెట్టుకోండి. ఒకసారి ఈ టబ్స్కి ఎలా రంధ్రాలు పెట్టానో క్లోజ్లో చూపిస్తున్నానండి. డ్రైన్ హోల్స్ 4 పెట్టుకోవడం మామూలే కదండి. అలా కాకుండా బాటమ్ దగ్గర ఒకటి, పైన 2 లేయర్స్ కింద, అలాగే వీటికి దీనికి కూడా 2 లేయర్స్ పెట్టాను. ఈ బాటము పక్కన డ్రైన్ హోల్స్, దీనికి కూడా అండి 2 లేయర్స్. ఇక మనం ఈ గ్రో బ్యాగ్స్ కూడా సైడ్స్ పెట్టేసుకుంటే బెటర్ అండి.
ముందుగానే రంధ్రాలు అవి సిద్ధం చేసేసుకునండి. అడుగున ఏదైనా మనం కొబ్బరి చిప్పలు కానీ పెంకులు కానీ ఏదైనా పెట్టేసుకుని మట్టి మిశ్రమం వేసేసుకున్నాం అనుకోండి, డ్రైన్ హోల్స్ నుంచి వాటర్ వెళ్ళిపోతుంది. ఈ సైడ్ హోల్స్ అవన్నీ కూడా ఓపెన్గా ఉండడంతో ఎయిర్ సర్క్యులేషన్ జరగండి, మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. అందుకని సైడ్ హోల్స్ పెట్టుకోవాలి మొక్కలు ఆరోగ్యంగా పెరగడం కోసం, అలాగే బ్యాక్టీరియా కూడా హెల్తీగా డెవలప్ అవడం కోసం. మట్టి మిశ్రమంలో చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి కదండి మన మొక్కలకి పనికొచ్చేవి, అందుకని ఈ సైడ్ హోల్స్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇలా మొక్కలకి కుండీలు మనం కొనుక్కోవడం ఎంత ఇంపార్టెంటో, డ్రైన్ హోల్స్ ఇలా సైడ్ హోల్స్ ఇవన్నీ పెట్టుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు కూడా మొక్కలు నాటే ముందు జస్ట్ ఇనప ఊచ కానీ ఏదన్నా స్టవ్ దగ్గర వేడి చేసేసండి, మనం జస్ట్ కొంచెం ఇలా అనేస్తే చాలండి, హోల్స్ వచ్చేస్తాయి. దీని గురించి పెద్దగా శ్రమ కూడా పడక్కర్లేదు. అడుగున పెట్టాను, మళ్ళీ సైడ్స్ పెట్టాను, చుట్టూ కూడా పెట్టాను. ఇక పైదాకా పెట్టలేదు, ఎందుకంటే వెడల్పుగా ఉంది కదా. ఇది గమనించుకుంటూ అండి, మనం చిన్న టబ్బు అయితే ఆ సైజుని బట్టి, మరీ చిన్న చిన్నవి ఒక 10 ఇంచెస్ వరకు పెద్దగా అవసరం ఉండదండి. 12 ఇంచెస్ దాటిన దగ్గర నుంచి కూడా మనం కొద్ది కొద్దిగా అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు చేసుకోవడమే బెటరు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.